తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
అందరికీ నమస్కారాలు. నేను మీ తెలంగాణ సంపత్, భారతీయ జనతా పార్టీ యువమోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యుని. ఈరోజు ముఖ్యంగా telangana రాష్ట్రానికి విచ్చేస్తున్నట్టు భారతదేశ ప్రధానమంత్రి వర్యులు పెద్దలు అపర చాణక్యుడు గౌరవనీయులు narendra modi గారికి స్వాగతం పలుకుతుంది ఈ telangana గడ్డ, ఈ telangana సమాజం అని నేను తెలియజేస్తున్నా. ఈరోజు narendra modi గారికి ఇలా telangana ప్రజలంతా, telangana ఖ్యాతి మొత్తం ఇలా రుణపడి ఉంటుందని నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే telangana రాష్ట్రానికి ఎన్నడూ లేని విధంగా telangana రాష్ట్రంలో telangana రాష్ట్రాన్ని నెంబర్ వన్ స్థానంలో ఉంచడానికి ఈరోజు వందే భారత్ రైలే కావచ్చు, ఇంకా ఎయిమ్స్కు సంబంధించిన అభివృద్ధి పనులే కావచ్చు, ఇంకా రహదారులే కావచ్చు, ఇంకా సంబంధించినట్టు ఇలా వ్యవసాయానికి సంబంధించినట్టు అభివృద్ధి కార్యక్రమాలే కావచ్చు, ఇతర అభివృద్ధి కార్యక్రమాలు ఇలా ప్రారంభించడము ఇలా telangana రాష్ట్రానికి ఒక శుభ పరిమాణమని, ఒక శుభ సూచకమని నేను తెలియజేస్తున్నా. ఇలా telangana రాష్ట్రానికి విచ్చేస్తున్నట్టు గౌరవ ప్రధానమంత్రి narendra modi గారికి ఇలా telangana సమాజం భారీ ఎత్తున మీకు స్వాగత సమాజం తెలియజేస్తుందని నేను నేను తెలియజేస్తున్నా. ఈరోజు narendra modi గారి రాకను కొంతమంది దృష్టిలో పెట్టుకొని అడ్డుకట్ట వేయాలని, అడ్డుకోవాలని ఇలా కొంతమంది మూర్ఖులు, ఇలా చదువురాని దద్దమ్మలు ఇలా ప్రయత్నం చేస్తున్నారు. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, అయ్యా మీరు చేయని పనులు ఇలా భారతదేశ ప్రధానమంత్రి వారిలో భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం చేస్తుంటే ఎందుకు అడ్డుకుంటున్నారని నిన్ను నేను ఇలా రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ముఖ్యమంత్రి వారిని నేను ఇలా డిమాండ్ చేస్తున్నా. ఇలా గౌరవనీయులు మంత్రి కేటీఆర్ గారు ఇలా telangana రాష్ట్రంలో ఎక్కడిదక్కడ నిరసనలు చేయాలని పిలిపించారు. నేను అడుగుతున్నా, ఒక బాధ్యత గల మంత్రిగా ఉండి, బాధ్యత గల ప్రభుత్వ హోదాలో ఉండి ఒక దేశ ప్రధానమంత్రి వస్తే స్వాగతం ఇంచబోయి ఇలా నిరసనలు పిలిపించారంటే మీ అంతరాత్మకే వదిలేస్తున్నాం. ఇలా telangana సమాజం అంతా ఇలా మిమ్మల్ని చూస్తున్నది ఇలా దేనికి నిదర్శనమని ఇలా భారతదేశంలో ఇలా telangana రాష్ట్రాన్ని అగ్రస్థానంలో నిలపడంలో కేంద్ర ప్రభుత్వం ముందున్నదని నేను తెలియజేస్తున్నా. అలాంటి అభివృద్ధిని ఇలా telangana రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకున్నది ఇలా మీరు, అడ్డుకుంటున్నది మీరని నేను తెలియజేస్తున్నా. ఇంతేకాకుండా గౌరవ ప్రధానమంత్రి గారు అనేక సమాధిగాలుగా, అనేక సంవత్సరాలుగా telangana మీద అనేక పెట్టుబడులు పెట్టినా కూడా మీరు అలా వారు ప్రవేశపెట్టే సంక్షేమ పథకాలను కావచ్చు, వారు ఇచ్చే బడ్జెట్ను అడ్డుకున్నట్టు మూర్ఖత్వ ప్రభుత్వం ఇలా కేసీఆర్ గారి ప్రభుత్వం అని తెలియజేస్తున్నా. ఇలా narendra modi గారు ఇలా నరే అరచేతిని అడ్డు పెట్టుకుని సూర్యకాంతినైనా ఆపుతూ ఆపలేవు, కానీ ఇలా narendra modi గారు రాకను కేసీఆర్ కాదు కదా, కేసీఆర్ అయ్యగిడ ఆపలేడని నేను నేను తెలియజేస్తున్నా. ఇలా narendra modi గారికి telangana ప్రజల తరపున, telangana సమాజం తరపున.